నమస్కారం, RTI9 news కి స్వాగతం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలో వల్లభాయ్ పటేల్ నగర్లో వల్లభాయ్ పటేల్ విగ్రహ ఆవిష్కరణలో పాల్గొన్న బిజెపి నాయకులు గాజులరామారం కార్పొరేటర్ రావుల శేషగిరి. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి గిరివర్ధన్ రెడ్డి, ఉపాధ్యక్షు గరిగ శేఖర్, జిల్లా కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి, 125 డివిజన్ అధ్యక్షులు సాయి నేత, జిల్లా కౌన్సిల్ నెంబర్ పత్తి సతీష్, 128 డివిజన్ అధ్యక్షుడు రాజేష్ చారి, 128 డివిజన్ కంటెస్టెడ్ కార్పొరేటర్ రాజా సదానంద్, జిల్లా ఓబీసీ ప్రధాన కార్యదర్శి భానుచందర్ వర్మ, 128 డివిజన్ ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి, ప్రతాపరెడ్డి, రామ్రెడ్డి, ఎల్వి రెడ్డి, మాణిక్యారెడ్డి, రాము, కోడి ఆదిత్య తదితర బిజెపి నాయకులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
పేరు పెట్టుకొని మా యొక్క బస్తీ వాసులందరూ కూడా గతంలో ఈ యొక్క నా డివిజనే ఉండే 125 డివిజన్లో గతంలో, మరి పెరిగిన తర్వాత మరి ఇది 128 డివిజన్ పోవడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మేము అందరూ కూడా ఈ బస్తీ వాసులు అందరూ కూడా రామరెడ్డి అన్న వీళ్ళందరూ టీం అందరూ కూడా కలిసిమెలిసి, ప్రతాప్ రెడ్డి వీళ్ళందరూ కూడా కలిసిమెలిసి ఉంటూ మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేసుకోవడం, మరి దాంతోపాటు ఎన్ని కొంచెం లేట్ అయినా కూడా వల్లభాయ్ పటేల్ గారిని పేరు పెట్టుకున్నందుకు మరి ఇక్కడ వల్లభాయ్ పటేల్ విగ్రహం లేట్ అయినా కూడా ఇక్కడ పెట్టినందుకు బస్తీ వాసులకు నేను ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనందరూ కూడా ఇక్కడ ఏ యొక్క మహానాయకుల విగ్రహాలు పెట్టినా కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి బస్తీ ప్రజలకు కానీ వచ్చిపోయిన వాళ్ళందరూ కూడా ఒక స్ఫూర్తిగా ఆ విగ్రహాలు నిలబడుతుంటాయి. ఆ పెట్టుకునే ఉద్దేశం కూడా అదే. ఈరోజు మహాత్మా గాంధీ విగ్రహం పెట్టినా, ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టినా, వల్లభాయ్ పటేల్ గారి విగ్రహం పెట్టినా, అల్లూరి సీతారామరాజు విగ్రహం పెట్టినా, ఎలాంటి ఎవరి విగ్రహాలు పెట్టినా కూడా వారి యొక్క చరిత్రను కొంత గొప్ప కనీసం ఈ యొక్క బిజీ లైఫ్లో ఆ విగ్రహాలు చూసినప్పుడల్లా కొంచెం వారు చేసిన సేవలు ఇక భారతదేశం గురించి వారు పాటుపడిన పాటలను కనీసం ఆ విగ్రహాలు చూసినప్పుడు గుర్తుంటుందనే ఉద్దేశంతో ఇటువంటి విగ్రహాలు పెట్టుకోవడం మనం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇక్కడ ఈ విగ్రహం పెట్టిన విగ్రహాన్ని కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దాంతోపాటు మా యొక్క భారతీయ జనతా పార్టీ కాకుండా ప్రతి ఒక్క పార్టీ వాళ్ళని కూడా పిలిచి ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు ఆ విధంగా చేస్తేనే అన్నింటిగా మంచిగా ఉంటుంది. ఇప్పుడే మహేందర్ రెడ్డి గారు కానీ మిగతా సోదరులు ఇప్పుడే యాక్చువల్లీ ఇక్కడ టైంకు మా యొక్క ఎంపీ ఈటల రాజేందర్ గారు కూడా వచ్చేది ఒక ముఖ్యమైన ఒక కార్యకర్త పెద్ద మనిషి చనిపోవడం జరిగింది. ఆ సడన్ గా అక్కడికి పిలుపు రావడం, అక్కడికి పోయి మళ్ళీ ఇంటికి పోయి స్నానం చేసి వస్తాను ఇంటికి పోయాను. ఇంకొక అర్ధ గంటలో ఎంపీ గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి తప్పకుండా ఈ యొక్క వల్లభాయ్ పటేల్ గారిని తప్పకుండా వల్లభాయ్ పటేల్ విగ్రహానికి వారు కూడా పూలమాల చేస్తారు. కాబట్టి ఇక్కడ మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించారు. మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై.